ఎన్బిఆర్ వారిని సభలో వస్తున్నాం. అలాగే ఈ సమావేశానికి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, civil supplies and food and consumer.
మనోడు
అలాగే ఈ సమావేశం చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కైకలూరు
మన అది కాదు, మన దగ్గర స్టాక్ ఉంది కదా ఏఎంసీస్లోను వాటిలోనూ మనం కౌలు రైతులు కూడా వెసులుబాటు. కౌలు రైతులకి మనం స్పెసిఫిక్గా ఒక డ్రైవ్ లాగా
సొసైటీలు ఇవ్వలేవు. చాలా కౌలు అందరూ పొలాలు కౌలుకి ఇచ్చేస్తారు.
బేసిక్గా మీరు చూసుకుంటారు కదా.
Only have nine hundred market metric ton sir. దాన్ని బట్టి ఎవరికి డిమాండ్ ఎక్కువ ఉన్నాయి అక్కడికి we are pushing.
Please give instructions accordingly. ఎక్కడ ఒకసారి మినిస్టర్ గారు చెప్పినట్టు I think ఒకసారి help us come with better agenda.
Sir, urea and D
Also, on which subject or which department they want to review or they want to question the officers. So without uh, discussing with honorable ministers or the district minister, అంటే మా దగ్గర తెలుసుకుని మీకు చెప్తే you will fix the agenda accordingly. కానీ C P O, I think I don't think he has consulted anybody before finalizing the agenda. I think it should not be repeated, I think, next time. ఎందుకంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అది మీ దృష్టికి తీసుకొస్తే C P O, I think that can be finalized.
Last time
Honorable in-charge minister, this is prepared by C P O, I think.
is that I cannot return I I
In-charge minister గారు
అందరికీ అందరికీ నమస్కారం అండి. ముందు
represents once maybe uh, raised and accordingly we will also answer or will prepare and uh, come back, sir. First agriculture చెప్పిన విధంగా పెట్టి ఉన్నాం sir, and all the district officers are here and followed by flood. ఇప్పుడు మనకు ఫ్లడ్ సిచ్యువేషన్ ఉన్నాయి కాబట్టి ఫ్లడ్ ఎజిటా కూడా
తెలియజేస్తున్నామండి. అలాగే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే.
ఒకలాగా ఉండదు లోడు, ఎందుకంటే వాళ్ళు ఆ రోజు ఇచ్చిన పవర్ అప్ అండ్ డౌన్ చేస్తే ఓవర్ లోడ్ వచ్చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించి ఈ రోజు కట్ చేస్తూ ఉంటున్నారు. ఆ రోజు కూడా ఎక్సెస్ కూడా కట్టించుకున్నారు వాళ్ళు ఎలక్ట్రికల్. అలాగే మనకి దెందులూరులో
All those things.
కా- అందరిది కూడా కామన్ గా డిస్ట్రిక్ట్ వైడ్ ఆక్వాకి సంబంధించి సార్. అది ఎలక్ట్రికల్ది.
అది అందరికి కొంత లేట్ ఉండొచ్చు, కన్సిడర్ చేయాలి.
ఎలక్ట్రికల్ ఎవరైనా ఉంటే ఒకసారి.
ఎనిమిదేసి లక్షలు అంటే రైతు.
ఎన్ని రోజుల నుంచి చెప్తా ఉన్నాము. ఏం ఇరిగేషన్ హెచ్కేఎల్ మీకు వస్తుందా? ఎన్ఎస్పి ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్స్ అయితే same for the government lands or department lands కాదు. వాళ్ళంతా ఇప్పుడు ఒక సమస్య ఏంటి? బ్యాంక్ వాళ్ళు లోన్స్ ఇస్తారు వాళ్ళకి. సో this is very అంత మొన్న శ్రీనివాస్ గారు మొన్న కూడా.
రామా జాయింట్ కలెక్టర్ గారు.
Joint collector గారు, what is the status of గ్రామ సభస్? ఎన్ని పూర్తయినాయి? రీసర్వేలు ఎన్ని పూర్తయినాయి?
తీసుకొని వేయించాలండి. అప్పుడు స్టాక్ క్లియర్ అవుతుంది. అప్పుడు మనకి పైనుంచి కూడా స్టాక్ రావడానికి అవకాశం ఉంది.
రైతులకి ఏదైనా ప్రాబ్లం ఉన్నాయి యాక్సెస్ చేయడానికి ఫర్టిలైజర్ యాంగిల్ ఒకసారి చెక్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు దాకా మనం
మన జిల్లాలో యూరియా చాలా చోట్ల పేపర్లు చదువుతున్నాను కానీ
పంపించేస్తాం సార్. అండ్ మీరు చెక్ చేయాలి సార్ చెప్పినట్టు, కౌలు రైతులకు ఏమైనా సొసైటీలో ప్రాబ్లం ఉండి అందువల్ల మా ప్రైవేట్కి వెళ్ళి అక్కడ కూడా సరిగ్గా ఇవ్వలేదా?
అంటే for the sake of maintaining the requisite stocks మనం సెక్యూరిటీ కోసం చెప్తున్నాం సార్, చెక్. స్ప్లిట్ చేయాలంటే we need to have the consent sir. అందరి పార్టీస్ కన్సెంట్ ఇవ్వాలి.
ప్రయత్నం చేయాలి కదా.
బ్లాక్లోకి వెళ్ళే అవకాశం అంతకంటే లేదు కాబట్టి మీరు మా సొసైటీస్ని ఎక్కువగా సెలెక్ట్ చేయండి. మా సొసైటీస్లో స్టాక్స్ పెట్టండి.
జేడీ గారు, ఈ సొసైటీకి ఎంత క్వాంటిటీ, షాప్స్కి ఎంత క్వాంటిటీ?
మాకు ఎంత కావాలంటే అంత గోడౌన్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మాది వచ్చి పెదపాడు మండలం లేట్గా జరిగింది వాటర్ డిలే అవటం వల్ల. పెదపాడు, ఏలూరు రెండు మండలాల్లో కూడా డిలే అవడంతో ఇప్పుడే కొద్దిగా నాట్లేసి ముమ్మరంగా ఉంది. దానివల్ల కొద్దిగా షార్టేజ్ వస్తుంది అక్కడ.
చెప్పండి.
ఉంది కాంప్లెక్స్ కానీ యూరియా కానీ ఏంటనేది ఆ సొసైటీస్లో మనం ముందుగానే పెట్టిస్తే కొద్దిగా రబీ కూడా కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయం మరి మీరు దృష్టి పెడతారని చెప్పి భావిస్తున్నాను.
ఖచ్చితంగా రేపు సాయంత్రం కల్లా రిజాల్వ్ చేస్తాం.
సార్ సార్ మంత్రి గారు ఇంకొకటి అండి, ఇప్పుడు మన మంత్రి గారే యంత్రాంగం రెస్పాండ్ కావట్లేదు, మాట్లాడట్లేదు అంటున్నారు.
ఏ విషయం గురించి అండి?
అంటే జనరల్గా ఇప్పుడు సారు ఆర్అండ్బి వాళ్ళు అంటున్నా రాలేదు, ఫారెస్ట్ వాళ్ళు రాలేదు అంటున్నారు. కానీ.
గౌరవ మంత్రివర్యులు పార్థసారథి గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు, దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు నుంచి చంటి గారు, ఉంగుటూరు నుంచి ధర్మరాజు గారు, అదేవిధంగా చింతలపూడి నుంచి రోషన్ గారు ఇందులో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఉన్నతాధికారులు అందరితో కూడా అనేక అంశాలపైన చర్చించినప్పుడు ప్రధానంగా వ్యవసాయ శాఖ గురించి అన్నదాత సుఖీభవ ఏ విధంగా రైతులందరికీ అందింది, ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే ఇరవై తారీఖు లోపు ఆన్లైన్ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాల్సిన వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది కాబట్టి దీనిపైన కూడా క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయి వరకు ఈ సమాచారం తీసుకెళ్ళి ఎవరైతే రైతులు పొరపాటున వాళ్ళ పేర్లు నమోదు కాలేదో వాళ్ళందరికీ కూడా అవకాశం మరొకసారి కల్పించడానికి ప్రయత్నం చేయమని అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల దగ్గర నుంచి ఎక్కడైనా యూరియా కానీ డిఏపి కానీ కొరత ఉంటే ఏ విధంగా మేము జిల్లా యంత్రాంగం నుంచి దానికి సిద్ధమయ్యే విధంగా ఆ ప్రయత్నం చేయడానికి కోసం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జేసీ గారి ఆధ్వర్యంలో దాని గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే జిల్లాలో ఎక్కడ కూడా అటువంటి కొరత లేదు. రైతాంగానికి ఉపయోగపడే అంశాలపైన రాజీ పడే ప్రసక్తి లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదుకుంటాం. అవసరమైతే వేరే చోట్ల నుంచి రేకులు కూడా తీసుకొచ్చి ఇక్కడ మన రైతాంగానికి అందుబాటులో పెట్టడానికి మేము నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఉద్యాన శాఖ గురించి మీ అందరికీ తెలుసు, మన జిల్లాల్ని మనం ఐదో స్థానం నుంచి మూడో స్థానం తీసుకెళ్ళాలి రాష్ట్రంలో అంటే ఖచ్చితంగా మనం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ పైన ఫోకస్ చేసి పామ్ ఆయిల్ కానివ్వండి, కోకో కానివ్వండి, అరేకా నట్టు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంకా వేగవంతంగా మనం రైతుల్లోకి ఆ మార్పు కోసం ప్రయత్నం చేయాలనే దానిపైన చాలా లోతుగా చర్చించాం. కోకోనట్ బోర్డు గురించి ఈరోజు ప్రభాకర్ గారు మంచి సూచన చెప్పారు. తప్పకుండా ఆ ఆ పంట గురించి ఆ అటువంటి రైతాంగానికి కూడా ఆదుకునే విధంగా కొత్త టెక్నాలజీని ఉపయోగించుకునే విధంగా మేము రాబోయే రోజుల్లో ఒక లోతుగా సమీక్షా సమావేశం కోకోనట్ బోర్డు అధికారులతో కూడా ఏర్పాటు చేద్దామని ఈరోజు నిర్ణయించుకున్నాం. కలెక్టర్ గారు ప్రతి నియోజకవర్గంలో ఉన్న గ్యాప్ అనాలిసిస్ రిపోర్ట్ ఈరోజు సబ్మిట్ చేశారు. వాటిపైన కూడా చాలా లోతుగా సమీక్షించుకుని ఎక్కడైతే తాగునీటి సమస్య ఉందో, ఎక్కడైతే గృహ నిర్మాణ సమస్య ఉందో, ఎక్కడైతే వీధి దీపాల సమస్య ఉందో, అదేవిధంగా ప్రధానమంత్రి ఈ సోలార్ పవర్ గురించి మనం రూఫ్ టాప్ పైన కొత్త ఆలోచనతో చేస్తున్న కార్యక్రమాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్ళడానికి కోసం ఆ గ్యాప్ అనాలిసిస్ రిపోర్ట్ చాలా ఉపయోగపడే విధంగా మేము ఈరోజు చర్చించుకున్నాం. ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్క్ స్థాపించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఏలూరు జిల్లాలో ఒకటి పూర్తయింది. తర్వాత మరో మూడు దాదాపు ఆఖరి దశలో ఉన్నాయి, చివరి దశలో ఉన్నాయి. వాటిని కూడా నెక్స్ట్ డిఆర్సీ కల్లా టోటల్గా మన జిల్లాలో నాలుగు ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేసే విధంగా అన్ని కార్యక్రమాలు పూర్తయ్యే విధంగా పొజిషన్ తీసుకునే విధంగా ఏపీఐఐసి ద్వారా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఈరోజు రిజాల్వ్ చేశాం. దాంతోపాటు రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కొత్తగా మన జిల్లాలో ఎనిమిది వేల ఐదు వందల యాభై కొత్త రేషన్ కార్డులు మంజూరైనాయి. ఈ సంఖ్యతో కలుపుకుంటే ఆరు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు మందికి మనం కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు ఇరవై ఐదో తారీఖు నుంచి పంచబోతున్నాం. అందులో భాగంగా పదిహేడు లక్షల నలభై మూడు వేల మందికి లబ్ధిదారులుగా మనం గుర్తించాం. కాబట్టి ఈ ఆరు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు రేషన్ కార్డులు స్మార్ట్ రేషన్ కార్డులు ఏవైతే మనం ప్రభుత్వం నుంచి కొత్త ఆలోచనతోటి ఏటీఎం కార్డు సైజులో మనం తీసుకొచ్చామో ఆ డిస్ట్రిబ్యూషన్ కూడా సరిగ్గా సక్రమంగా జరిగే విధంగా నియోజకవర్గ స్థాయిలోనూ మండల స్థాయిలోనూ దీన్ని సమీక్షించమని కలెక్టర్ గారికి, జేసీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీపం పథకం గురించి కూడా సమీక్షించుకున్నాం. కొత్తగా కనెక్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు లక్షల కొత్త కనెక్షన్స్ కూడా మనం దీపంలో ప్రవేశపెట్టాం. మన జిల్లాలో ఇప్పటి వరకు ఉన్న అర్జీల ప్రకారంగా కేవలం పది ఇంకా బ్యాలెన్స్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా పూర్తి చేసుకుని అద్భుతంగా రాష్ట్రంలో ఉన్నత స్థాయిలో నిలిచింది మనకి ఏలూరు జిల్లా ఈ రోజున. జేసీ గారిని, మా డిఎస్ఓని, డిఎంని వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా ఈ సందర్భంగా. స్త్రీ శక్తి పథకం మహిళల కోసం కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుని మనం ఈ రోజుకి మూడు రోజులు పూర్తయింది. నిన్న సాయంత్రం వరకు వచ్చిన సంఖ్య అనుకున్నట్టుగా దాదాపు నలభై తొమ్మిది శాతం ఈ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటున్నారు స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం పథకం కింద. ఇప్పటి వరకు మన జిల్లాలో డెబ్భై ఒక్క వేల ఆరు వందల అరవై నాలుగు మహిళలు ఉచితంగా జీరో టికెట్ ద్వారా ప్రయాణం చేయడం జరిగింది. సో స్త్రీ శక్తి పథకం కూడా ఇంకా కొన్ని సమస్యలు, అంటే ఏవైతే మనం తెలంగాణ రాష్ట్రం కొంతవరకు ఆ సర్వీసెస్ ఒక పది సర్వీసెస్ ఐడెంటిఫై చేశారు, అక్కడ కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉందనే విషయం ఆర్ఎం గారు మన దృష్టికి తీసుకొచ్చారు. రేపు సాయంత్రం కల్లా అవి కూడా ఆ సమస్య పూ పరిష్కారం చేయ జరిగే విధంగా చింతలపూడిలో కానివ్వండి, పోలవరంలో కానివ్వండి, ఆ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత అధికార యంత్రాంగం ఇమీడియట్గా టేకప్ చేస్తున్న ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. వరదల విషయం గురించి సమీక్షించుకున్నాం. ఎక్కడైనా సరే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యే విధంగా జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉంది. ఎటువంటి ఇబ్బంది లేదు ప్రస్తుతానికి. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే రీహాబిలిటేషన్ విషయంలో, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ నుంచి మేము అందించే సహాయం ఎక్కడ కూడా పొరపాటు లేకుండా తప్పకుండా మేము చూసుకుంటాం. గౌరవ మంత్రివర్యులు కొన్ని సూచనలు చేశారు. రెవెన్యూ విషయంలో కానివ్వండి, లేకపోతే ఫ్లడ్ మేనేజ్మెంట్ విషయంలో కానివ్వండి, ఫారెస్ట్ విషయంలో కానివ్వండి, వీటిపైన మరొకసారి లోతుగా సమీక్షించి రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసికట్టుగా ఏలూరు జిల్లాని అభివృద్ధి పందాలో నడపడానికి, రాష్ట్రంలో ఖచ్చితంగా మూడో స్థానానికి తీసుకెళ్లే విధంగా మా ప్రయత్నం మేము ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. Thank you.